ఇదైతే శ్రావణ శుక్రవారం నా పూజ అండి. నేనైతే ఇలాగ కొంచెం ప్రసాదము పువ్వులు పెట్టాను. పువ్వులు అయితే మందార పువ్వులే ఉన్నాయండి. మొత్తం అన్నీ మందార పువ్వులతోటి అయితే దీపం పెట్టుకోవడం జరిగింది. శ్రావణ మాసం అంటే మంగళకరమైన మాసం అని చెప్పుకుంటాం కదా. ఓపిక ఉన్నంత వరకు, మనకి వీలు ఉన్నంత వరకు కూడా కంపల్సరీ దీపం పెట్టుకోవాలి అనేది నియమాలు ఉంటాయి. నేనైతే ఇవాళ దీపారాధన చేసుకుని చక్కగా అన్నీ చేసిన తర్వాత అయితే ఇలాగా పూజ ఎందుకు రోజు పూజ చేసుకుంటావా అంటే, జీవితంలో మన అనుకున్న వాళ్ళే మనతో సవ్యంగా లేనప్పుడు దేవుడి దగ్గరే పడి మన బాధ అనేది వెలబుచ్చుకున్నాం అనుకోండి, ఆయన ఏదో ఒక రోజు కరుణిస్తాడు అనేది నా నమ్మకం. ఇలా అయితే నేను మాకు ఆర్ఆర్పేటలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. అక్కడికి శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారిని దర్శించుకుందామని అయితే వచ్చాను. అమ్మవారి ఫోటోలు అవి లోపల తీయనివ్వరు కదండి ఇక్కడ, అందుకని చెప్పేసి అయితే తీయలేదు. చాలా దర్శనాలు అయితే బాగా జరిగినాయి. స్వామివారు శుక్రవారం అవడంతో నిజరూప దర్శనంలో కనిపించారండి. నేను ఎప్పుడు శనివారమే వస్తాను, ఈ శుక్రవారం పురస్కరించుకుని అయితే ఫస్ట్ టైం వచ్చాను. ఆ టైం కుదిరింది, తను మా హబ్బీ కూడా తీసుకొచ్చారు. అందుకని హ్యాపీగా అయితే వచ్చి దర్శనం చేసుకుని ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చోగలిగాను. శనివారం వస్తే ఇంత ప్రశాంతంగా అయితే కూర్చోలేం. ఇది తూర్పు రాజగోపురం, అంటే బయట పక్క మాత్రమే తీనిస్తారండి. మా చిన్నప్పుడు ఇక్కడ సప్తాహం అని జరిగేది. సప్తాహం అంటే మనకి సంక్రాంతికి నెలగంట పడతారు కదా, నెల రోజులు అయితే ఇక్కడ ఉత్సవాలు జరిగాయి. సాంస్కృతిక కార్యక్రమాలన్నీ చేసేవారు. మా చిన్నప్పుడు ఎడ్ల బండితోటి తీసుకుని వచ్చి సాయంత్రం పూట మంచి మంచి కార్యక్రమాలు ఉండేవి. పిల్లలకి నచ్చే కార్యక్రమాలకి మా నానమ్మ గారు, పెద్ద నానమ్మ గారు ఉండేవారు. వాళ్ళు అందరూ కలిసి ఎడ్ల బండి కట్టుకుని, లేకపోతే అప్పట్లో సైకిల్ ఉండేది నాన్నకి, ఆ సైకిల్ మీద అలాగైతే ఈ గుడికి తీసుకొచ్చేవారు. ఎక్కువ పర్సెంట్ అయితే నాకు గుర్తున్నంత వరకు మా నానమ్మలు, పెద్దమ్మలు అందరూ ఎడ్ల బళ్ళు కట్టుకుని వచ్చిందే గుర్తుందండి. ఈ సప్తాహం అంటే ఎడ్ల బండితోటి సామూహికంగా గ్రామంలో కొంతమంది అనుకుని అందరూ అయితే వచ్చేవాళ్ళం. ఇది నాకు అది బాగా గుర్తుంది. ఇది అయితే బయట పక్క చూడండి, పువ్వులు అన్నీ పూసిని. లాస్ట్ టైం ఒకసారి వీడియో చేశాను, ఫుల్ వీడియో. ఈసారి ఎంత ఎందుకో ఎన్విరాన్మెంట్, పువ్వులు, వాన అంతా బాగుంది అనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఇదంతా డెవలప్ చేసిన తర్వాత, డెవలప్ చేయకముందు ఓన్లీ గోడ మాత్రమే ఉండేదండి. ఈ గోడ ఇప్పుడు ఏవైతే ఈ బొమ్మలు పెట్టారో ఆ బొమ్మలు పెట్టిన ఏరియా అంతా ఎడ్ల బళ్ళు, చుట్టుపక్కల గ్రామాల నుంచి అన్నీ కూడా ఎడ్ల బండ్లు వచ్చి ఇక్కడ ఆగేవి. ఆపోజిట్లో ఈ ఏరియా అంతా జీళ్ళ బళ్ళు, అలాగే మనకి తెలుసు కదా బొమ్మలు, అలాంటివన్నీ కూడా ఉండేవి ఈ ఏరియా అంతా. చూసారా రామానుజాచార్యులు ఇక్కడైతే బిల్వ వృక్షం ఎంత ఉందో చూడండి, బాగుంది. నాకైతే ఎందుకో ఇంకా షేర్ చేసుకోవాలనిపించి అయితే ఈ క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నానండి. అది తూర్పు రాజగోపురం. నేనైతే దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు నుంచి లోపలికి వెళ్ళాను. వస్తూ వస్తూ జాంకాయలు అయితే తెచ్చుకున్నాను. ఇవైతే 20 రూపాయలకి 4 ఇచ్చారు. ఇంకేం చేయలేం, చెట్టును ఉన్నాయని కొయ్యపోతే అన్ని పురుగులు. ఇదైతే మొక్క, దీనికి పెద్ద వాటర్ ఏమీ ఎక్కువ పట్టట్లేదండి. చక్క తేలిగ్గా ఇండోర్ ప్లాంట్ బాగా పెంచుకోవచ్చు కూడా. నేనైతే ఈ టేపాయి మీదకి ఏదైతే మొక్క మార్చుకున్నానో, ఇది ఎదురుగుండా వచ్చేటప్పుడు ఉంటుంది, అక్కడికైతే మార్చాను. హోమ్ టూర్ చేయాలని ఉంది, బట్ హోమ్ టూర్ చేస్తే ఏదన్నా, నేను అసలే చాలా అదృష్టవంతురాలిని, ఏదైనా జరగకూడని జరిగితే ఇంకా నేను ఇదవ్వలేను అనేసి దీని మీద ఈ యూట్యూబ్ మీద వచ్చేది ఏమీ లేదు. కానీ ఏదన్నా అనర్థం జరిగిందనుకోండి ఇంకా నా జీవితం అంతే అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నా. ఇలా కొంచెం కొంచెంగా అయితే మా హోమ్ అనేది చూపిస్తాను. ఈ స్వామివారికి అయితే బట్టలు మార్చి చాలా రోజులయ్యిందండి. ఇప్పుడు మనం స్నానం చేసి చిరిగిపోయిన బట్టలైనా వేసుకుంటే స్నానం చేసింది స్నానం చేసిందే కదా. ఆ ఉద్దేశంతో అయితే స్వామివారికి అయితే బట్టలు అనేది మళ్ళీ ఇంకొక జత అనేది కుట్టాను. ఎందుకంటే శ్రావణ మాసంలో మనమేనేంటి, ఆయన కూడా పరిశుభ్రంగా ఉండాలి. బొమ్మలో విగ్రహాలు పెట్టుకున్నాగానే గొప్ప కాదండి, వాటికి కొంచెం అంత ఇలాంటివి చేసుకుంటే మనకి కూడా నిజరూప దర్శనాలు ఉంచాము స్వామిని అన్న ఫీల్ ఉండదు. ఫీలింగ్స్ లేని వాళ్ళని ఎవరూ ఏం చేయలేం. కానీ ఇదైతే ఏమైందంటే గ్లూ బాగా గట్టిపడిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి అలాగా తక్కువ తక్కువ డిజైన్ చేశానండి. నెక్స్ట్ మళ్ళీ మంచిగా అయితే ఏదన్నా బెనారస్ క్లాత్ తోటి ట్రై చేయాలి. ఈ పనులే సరిపోతున్నాయండి. అయ్యో ఒకటి వండు తినా చెయ్య, ఈ మధ్య మధ్యలో ఏదో ఒక చిలిపి చిలిపి చిలికి చిలికి గాలివానలాగా అలాంటి ఇంక ఇదే సరిపోతుంది. ప్రశాంతత అనేది ఉంటే ఎన్నైనా చేయాలి అనేది అనిపిస్తుంది. బాగుందా? ఈ స్వామివారికి ఇద్దరు ఉన్నారు కదా దేవేర్లు, వాళ్ళిద్దరికీ కూడా అయితే నేను ఇలాగా స్టిచ్ చేసుకున్నాను. మిషన్ కొంచెం కుట్టాను అంటే అసలు నా బాధ ఏంటో నాకే తెలియట్లా. ఏమండి ఇవి శనగలు, ఉప్పు శనగలు మంచిది అంది అమ్మ. పచ్చి శనగలు పెడతారు అంటే కాదు, ఉప్పేసి ఉడకబెట్టి పెట్టు అనేసి చెప్పింది. నేను మ్యాక్సిమం మా అమ్మ ఏదన్నా చెప్తే అదే చేసుకుంటానండి. ఒక్కొక్కసారి పచ్చివి కూడా పెడతాను, కానీ ఇవైతే ఉప్పు శనగలు పెట్టాను ఈ వారం. ఇక్కడైతే జాంకాయ తెచ్చుకున్నాను అన్నాను కదా, జాంకాయ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను డైరెక్ట్గా ఫుడ్ అయితే తీసుకోలేకపోతున్నాను, అలాంటప్పుడు ఇలా ఫ్రూట్స్లోనే కొంచెం సాలిడ్గా ఉండేవి తీసుకుంటే బెటర్ అని అనిపించి జాంకాయ అయితే కోసుకున్నాను. జాంకాయ బాగుంది. నాకు ఇంట్లో అయితే ఏమైందంటే కాయలు ఊరికే పండిపోయినాయి. ఏంటో పండినాయి అనేది చూస్తే పైన తిన్నప్పుడు బాగానే ఉంది, 1-2 సార్లు తినేసరికి తిందామని కొరికేసరికి దాని నిండా తెల్ల పురుగులు. లాస్ట్ ఇయర్ కూడా మీతో ఉన్నాను అనుకుంటా, మొత్తం అన్నీ పురుగులేనండి అని. మళ్ళీ శీతాకాలం వచ్చినప్పుడు కాసినవి చూసారా, అప్పుడైతే పురుగులు లేవు.
ఇంకా మనం ఏం చేయలేము, అది సీజనల్గా వచ్చిన డిసీజ్ అనమాట. ఇలా అయితే ఉప్పు కారం వేసాను. ఇక్కడైతే దోశ పిండి ఉంది కొంచెం, నైట్ శుక్రవారం కదా దోశలు వేసుకుందాం అని తీసాను. దీంట్లోనే అయితే వాక్కాయలు కూడా ఒక 5 వేసుకున్నానండి. మొన్న అట్లాగే ఎక్కువ కోస్తే 2 టైమ్స్గా 2 డేస్ తినాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి 5 కాయలు మాత్రమే కట్ చేసి వేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మనకి కొంచెం కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ సి విటమిన్ వల్ల కూడా తగ్గుతాయంట. అందుకని చెప్పేసి ఉన్న వాటిల్ని యూజ్ చేసుకోవాలి అని చేసుకుంటున్నా. ఇక్కడ నైట్ అయితే వడియాలు వేయించుతున్నా. మార్నింగ్ బాక్స్ లేదు, అందుకని ఇంకా ఈవినింగ్ కొంచెం రసం అయ్యి ఉన్నాయి, అందుకని ఇలాగైతే వడియాలు వేయించాను. ఈ వర్షాకాలం వచ్చేసరికి 1 or 2 months మనం వడియాలు పట్టుకునే టైం అవుతుంది కదా, కాబట్టి మనకి వడియాలు ఆయిల్ అనేది తక్కువ లాగుతాయి. ఇక్కడ బూడిద గుమ్మడికాయ వడియాలు కూడా అయితే నేను వేయించుతున్నాను. ఇవి కూడా చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాల్లో చాలా పోషకాలు ఉంటాయండి. మనం డైరెక్ట్గా ఎట్లాగో కాయని తినలేము వీటిని, అందుకని చెప్పేసి ఇట్లా వడియాల రూపంలో అయితే తింటారు అని ఈ ఇయర్ అయితే కొంచెం పట్టాను బాగానే. అయితే ఇదిగోండి, ఎక్కువ వేగితేనే మాడిపోయినట్లు అలా అవుతాయి. కొంచెం మంచి గోధుమ రంగు అంటారు కదా, అట్లా ఆ రంగులో వేయించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి రసం అయితే ఒకసారి వెచ్చబెడితే వర్షం పడుతుంది కదా, వర్షానికి వేడివేడిగా ఉంటే బాగుంటుంది వర్షాకాలం అని చెప్పేసి నేనైతే దాంట్లో కొంచెం అంత ఇది కూడా వేసాను. ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ఇదేనండి శుక్రవారం రోజున నా వ్లాగ్ అనేది. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు రీచ్ అవుతాయి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో మీరు నా వీడియోని చూడొచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు ఇలాగే మంచిగా మంచి వ్లాగ్స్ చేసే ధైర్యాన్ని ఆ దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నానండి.